దానికంటే తలంచిన దానికంటే ఘనమైన మందిరాన్ని ప్రభు నిర్మించి అప్పగించి సహాయం చేయనట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో ప్రభుకి మొరపెడదాం. ఒక్కొక్కరముగా దేవుని అడుగుదాం, దేవుణ్ణి స్తుతిద్దాం. ముందుగా చిన్న ప్రార్థనతో ప్రారంభిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా యేసయ్య, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ సాయంకాల వేళ మీ సన్నిధిలో మేమందరం కూడా చేరి మీరిచ్చిన ప్రేరేపణ బట్టి ప్రభా, అయా కొన్ని దినాలు ప్రభా మీ స్తోత్రం మీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నారు. ముఖ్యంగా ప్రభా, అయా మందిరముల నిర్మాణము నిమిత్తం ప్రభా, అయా మందిరములు కట్టబడు నిమిత్తం ప్రభా, అయా అతన్ని ప్రార్థన చేయటానికి మీరిచ్చిన ఈ ప్రేరేపణ బట్టి, మీరిచ్చిన ఈ ఆలోచన బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ప్రభా, ఈ దినం మొదలుకొని ప్రభా మీ స్తోత్రం 15 రోజులు ప్రభా, అయా తండ్రి ప్రభా జరుగుతున్న ఈ కూడికలన్నిటిలో మీరు తోడుగా ఉండండి, క్రమంగా జరిగించండి. అయా ప్రభా, ప్రజలు మీరు సమకూర్చండి. అయా నీ ఇంటిని గుర్చిన ఆసక్తితో ప్రభా, అయా బిడ్డలు మీ సంధికి రావాలి ప్రభా. నీ ఇంటిని గురించిన ఆసక్తిని బట్టి ప్రార్థన చేయాలి. అయా మీకు మొరపెట్టాలి ప్రభా. మీ స్తోత్రాలైనా మా విజ్ఞాపన మీ సంధిలో పరచి ప్రభా, అయా మేము మిమ్మల్ని వేడుకున్నప్పుడు తండ్రి మీరు మాకు జవాబిచ్చే దేవుడు, మా పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడు నాయన. అయా ప్రభా, మా మందిరముల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇరుకుగా ఉన్న మందిరాలు విశాలపరచండి ప్రభా, మీ స్తోత్రం నాయన. అయా ప్రభా, మీరే విశాలపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా, మీ స్తోత్రం నాయన. అయా బలహీనమైన మందిరాలు ప్రభా మీరు అయా స్థిరమైన మందిరాలుగా నిర్మించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా, మీ స్తోత్రాలు. అయా ప్రభా, మీ కొందరు గొప్ప కార్యాలు మీరు చేయండి. రేకులతో అయా నిర్మించబడిన మందిరాలను ప్రభా మీరు బిల్డింగులుగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, మీ స్తోత్రాలైనా. అయా ఖాళీగా ఉన్న స్థలాల్లో ప్రభా, అయా తండ్రి ప్రభా, అయా కప్పు వేయబడటానికి మీరు సహాయం చేసి కృప చూపండి అయినా. గొప్ప మందిరాలు ప్రభా మీరు నిర్మించండి, ఘనమైన మందిరాలు నిర్మించండి. మీరే ప్రభా నిర్మించి అప్పగించమని.